Hello guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సగ్గుబియ్యంతో చల్ల పునుగులు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఇవైతే ఈవినింగ్ స్నాక్ టైంలో సూపర్గా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఈ రెసిపీ కోసం ఒక కప్పు వరకు అయితే సగ్గుబియ్యం తీసుకున్నాను. అండ్ అదే కప్పుతో ఈక్వల్ అమౌంట్ ఆఫ్ పెరుగు కూడా తీసుకున్నాను. నేను ఇక్కడ లావుగా ఉన్న సగ్గుబియ్యాన్ని అయితే వాడుతున్నాను. లావు తక్కువగా ఉన్న సగ్గుబియ్యాన్ని నైలం సగ్గుబియ్యం వాడినామంటే పునుగులు అంతా రుచిగా ఉండవు. అంటే సగ్గుబియ్యం అంతా ఛిద్రమైపోయి కలిసిపోతుంది అందులో. అందుకే లాగు లావుగా ఉన్న సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ ఒక కప్పు వరకు పెరుగు వేసి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానిపోయిన తర్వాత ఈ విధంగానైతే ఉంటుంది. ఇందులో ఒక పచ్చిమిర్చిని, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేస్తున్నాను. అండ్ అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసి మొత్తం మిక్స్ మిశ్రమాన్ని అంతా బాగా పిసికినట్టుగా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ సగ్గుబియ్యం బాగా వాటర్ని తీసేసుకొని ఉంటుంది, అంటే పీల్చుకొని ఉంటుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మాత్రమే వాటర్ వేసుకోవాలి కొద్ది కొద్దిగా. లేకుంటే ఒకేసారి వాటర్ వేసామంటే లూజ్ అయిపోతుంది పిండి, పునుగులు అంత బాగా రావు, ఆయిల్ కూడా బాగా పీల్ పీల్చేస్తాయి. సో ఈ విధంగా చూస్తూ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ అయితే ఉండాలి మనం పునుగులు వేసుకోవడానికి. ఇంకా పొయ్యి పైన గిన్నె పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం పునుగులు అయితే వేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మాత్రం వేయద్దు, అంటే పునుగులు బాగా నూనె అయితే పీల్చేస్తాయి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని పునుగుల మాదిరిగానైతే మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూనైతే మనం ఈ పునుగులను అయితే వేయించుకోవాలి. పునుగులు వేగేటప్పుడు చూసారా, పైన లేయర్ అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వస్తుంది. మనకు ఆ పునుగులు కూడా ఇట్లా సగ్గుబియ్యం వాడాం కదా, సగ్గుబియ్యం అంతా ఉబ్బినట్టుగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా ఫ్లఫీగా పొంగినట్టుగానైతే వస్తాయి చూడండి. ఇవి ఈవినింగ్ స్నాక్ టైంలో సూపర్గా ఉంటాయి. ఎన్నైనా తినేస్తారు. బండి మీద కొనుక్కొని తినే కన్నా ఈ విధంగా ఇంట్లో చేసుకొని తింటే హెల్దీ అండ్ అండ్ అలాగే మనం ఎంతైనా తినొచ్చు, ఏ ప్రాబ్లం లేకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel and అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thanks for watching.